హాయ్ అండి, welcome to radha collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇంతకుముందు చేసిన ప్రీవియస్ వీడియోలో అయితే కస్టమైజేషన్ అయితే మన దగ్గర ఉంది అని నేనైతే వీడియో చేశాను కదండి. ఆ వీడియో చూసి ఒక మేడం అయితే కాల్ చేశారు. కస్టమైజేషన్ ఉంది అన్నారు, raw material కూడా సేల్ చేస్తారా అని అయితే అడిగారండి. మన పేజీలో అయితే raw material కూడా మేము సేల్ చేస్తాము అని చెప్పామండి. ఆ మేడం మనకి స్మాల్ ఆర్డర్ అయితే ఇచ్చారు. ఆన్లైన్లో అయితే ఫస్ట్ ఆర్డర్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఇది మొదటిసారి ఆర్డర్ కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే వీడియో చేస్తున్నాను నేను. నేను ఆన్లైన్ చేద్దాం అనుకున్నప్పుడు అయితే నాకు ఒకటి అనిపించిందండి, మనల్ని ట్రస్ట్ చేస్తారా, మనకి ఆర్డర్స్ వస్తాయా, మనల్ని నమ్ముతారా అని ఇలా చాలా కన్ఫ్యూజన్స్ ఉండేవండి. సో మీలో కూడా ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేయండి. మీకు ఎన్ని గ్రామ్స్ కావాలన్నా సరే అండి. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి మీకు ఎవరికైనా కస్టమైజేషన్ కావాలి అనుకుంటే కనుక నాకు పిక్ సెండ్ చేయండి. మీరు సెలెక్ట్ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకున్నా సరే పిక్ సెండ్ చేయండి. లేదు మమ్మల్ని చేయమంటే కనుక మేమైనా చేస్తామండి. సో మీకైతే నీట్గా ఉంటుందండి వర్క్, భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మేడం అయితే ట్వంటీ ట్వంటీ గ్రామ్స్, ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్, ఒకటి హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆర్డర్ చేశారండి. బ్యాంగిల్స్ కూడా thread wrapping bangles. ఆ మేడం అయితే త్రీ సెట్స్ అయితే ర్యాపింగ్ చేసి ఇమ్మన్నారండి బ్యాంగిల్స్. అందుకని త్రీ సెట్స్ అయితే అలా రెడీ చేసామండి. ఇవన్నీ అయితే ఈరోజు డిస్పాచ్ చేస్తాము. ఆ మేడం అయితే మనకి ఆర్డర్ ఇచ్చినందుకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఫస్ట్ ఆర్డర్ కాబట్టి చిన్నదైనా పెద్దదైనా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీకు కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు ఎన్ని గ్రామ్స్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఎన్ని గ్రామ్స్ అయినా సరే మీకు ఇస్తామండి. సో ఇలా thread wrapping bangles కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇంకొకటండి, కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అయితే అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం, ఆన్లైన్ పేమెంట్ ఏనండి. ఆన్లైన్ పేమెంట్ అయ్యాక మీ ప్యాక్ మీ ఇంటికి వచ్చే వరకు నాదండి బాధ్యత. ఇంకోటి, పిల్లల బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయండి, పిల్లల బ్యాంగిల్స్ చేస్తారా అని అడుగుతున్నారండి. సైజు కలర్ మీరు కానీ నాకు వాట్సాప్ చేస్తే నేనైతే పిల్లల బ్యాంగిల్స్ కూడా చేస్తాను మేడం. Thanks for watching.